కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పే అబద్ధపు మాటలు నమ్మొద్దు అని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మమత పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు మండలాల్లో గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మమత మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
జెండా ఎగరేసారు.
జగన్ ఈసారి టీఆర్ఎస్ జెండా ఎగరబోయేది ఖచ్చితం విజయం. ఆయన చేసిన పనులు కూడా కొన్ని అభివృద్ధి పనులు అయినాయని ఇంటింటికి ప్రచారం పోతే అందరూ మేము మంచి దేవుళ్ళు లాంటి కొప్పులీశ్వరిని ఓడగొట్టుకున్నామని ప్రతి ఒక్కరు చెప్తారు. ఆయన అమ్మ మాకు పింఛని పది సంవత్సరాల నుండి ఇస్తుండు, ప్రతి ఒక్కరు మాకు రైతు బంధు ఇచ్చారు. మాకు ఏదో అప్పుడు ఏమనిపించిందో మేము అట్లా వేసినాం కానీ కానీ ఇప్పుడు భారీ మెజారిటీతో కొప్పులీశ్వరి మేము ఖచ్చితంగా గెలిపిస్తాను ప్రతి ఒక్కరు తెలియజేసి చెప్తున్నారు.
జెండా.
కొప్పులీశ్వరు ఈ మన టీఆర్ఎస్ కేసీఆర్ మన అయినప్పటి నుండి బీడీ కార్మికులకు వెయ్యి రూపాయల నుండి రెండు వేల నూట పదహారు దాకా వేసిండు. నా బిడ్డలు, నా చెల్లెళ్ళు, నా కూతుర్లు కష్టపడద్దు, బీడీలతోటన్నా ఇట్లా ఆదాయం పెరగాల అని అన్నీ చేసిండు. ఇంకొకటి నేత కార్మికులకు కూడా వేసిండు. అన్నిటి దేనికి చెప్పలేని లోటు ఉందనిలో ఏదైనా కానీ ఇక మొక్కుతున్న కొప్పులీశ్వర్ గారిని ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.